Blessings ఇవ్వండి అన్న. అన్న అన్న మీరుంటేనే వచ్చినా అన్న.
నేనంటే ప్రాణం ఇస్తారు, నా తోడు నీడై వస్తారు, నా గుండె చప్పుళ్ళే వీళ్ళు.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న.
Thanks అన్న.
నిండు నూరేళ్ళు మంచిగా బతికి, నిండు నూరేళ్ళు మంచిగా బతికి మమ్మల్ని కూడా మంచిగా చూసుకోను నీ పిల్లల్ని. Happy birthday to you.
Happy birthday to me.
అయ్యా
బాధలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా చెరగని ఇంద్రధనుస్సులో మేమే ఇండియన్స్.
నేను ఇస్తున్న ఫస్ట్ గిఫ్ట్ అనమాట. Happy birthday.
Thank you.
దాని పక్కన
కానీ నీకే పనికి వస్తారు సిగరెట్ అవుతుందా?
జోకర్ తెలుసు. వీడియోలు పెట్టానా?
రెండు కొట్టి తర్వాత అర్ధ గంట క్లాస్ ఇచ్చిన తర్వాత
ఈ విషయం కెమెరా చెప్తాను చెప్తే కెమెరా ముందే కొట్టేటండి కదా.
అన్నా, వద్దన్నా. హ్యాపీ ఉన్న డేస్ ఒకరైనా ఏవి లేవా?
లేవురా.
అసలు ఇయరే దరిద్రం.
So hello guys, welcome back to our channel mister Rowdy Ravi. So guys, welcome back again. So guys, ఈరోజు వచ్చేసిందంటే రేపు, I mean రేపు సండే కదా?
సండే తర్వాత మండే.
రేపు రేపు కదా?
సండే.
రేపు సండే. మౌని వాళ్ళ డాడీ దినాలు చేస్తున్నారు, అంటే 11 డేస్ కూడా పండుగ చేస్తారు కదా, అది చేస్తున్నారు. సో అక్కడికి అందరూ ఆల్మోస్ట్ అందరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు అంటే ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. శ్రీ అన్న, భువన్న, వంశీ, ఇంకా రిషి అన్న, ఇంకా ఇంకెవరున్నారు, మను, వీళ్ళు 5 మెంబర్స్ వెళ్ళిపోతున్నారు. సో ప్రస్తుతానికి అయితే ఇంకా ఇవ్వలేరు. సోనుబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిండు, జున్నాక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత మీరు నేను ఒక్కనే టీంలో ఇక్కడే ఉన్నా. సో ఇప్పటికి ప్రస్తుతానికి అడ్వాన్స్ బర్త్డే కాబట్టి, 29 అన్న బర్త్డే కాబట్టి అడ్వాన్స్ వీడియో కొడుతున్నా. రా వంశీబాయ్, ఎంతో అన్న మీరు పిలుస్తారా అన్న? ఏడొచ్చినావు ఎక్కువ అన్న. ఇగో ఈయన కూడా వదిలేసి పోతున్నాడు లాస్ట్ నన్ను. ఈయన కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాడు, ఒకనే అవుతున్నా. కనీసం ఒక మాట రా ఇంటికి వెళ్ళి ఎవరు అంటలేరు పండగకి. వద్దు, ఇప్పుడు అనకు, ఇప్పుడు అనకు, ఇప్పుడు అనకు.
రమ్మన్నా రావట్లేదు బ్రో. బాయ్.
నేను ఎందుకు కొడుతున్నా అంటే మన ఆడియన్స్కి ఎలా అయినా సరే మళ్ళీ శ్రీ అన్న అక్కడ వెళ్ళిపోతే శ్రీ అన్న ఉన్నాడు, బర్త్డే వీడియో లేకపోతే కనీసం గలీజ్ ఉంటుంది అని చెప్పి శ్రీ అన్న దొరకడు అని చెప్పి అడ్వాన్స్ ముందే కేక్ కట్ చేస్తాను.
యాక్చువల్లీ మేము లాస్ట్ ఇయర్ ఎక్కడ తిరుపతికి వెళ్ళిపోయాడు అన్న బర్త్డేకి. సో ఈ ఇయర్ కూడా సేమ్ ప్లాన్ ఉండింది, బట్ ఇన్సిడెంట్స్ అన్నీ మనం అనుకున్నట్టు అవ్వలేదు కాబట్టి ప్లాన్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి. చెప్పు వంశన్న, ఏం అట్లా చేస్తున్నావు?
అమ్మ వచ్చినా చెప్తాను, ముందే చెప్తలే.
ఏ చెప్పన్నా వంశన్న, అసలు శ్రీ అన్న పక్కనే ఉంటాడు. పబ్బులన్నా, పికప్లన్నా, డ్రాప్లన్నా, అన్నకు పేయింగ్ అన్నా మొత్తం వంశన్నే.
అట్లా ఏం లేదు.
శ్రీ అన్న గురించి మాట్లాడాలంటే వంశన్న లేదే శ్రీ అన్న గురించి ఏం మాట్లాడలేం.
అన్నా అంటే
చెప్పున్నా.
మంచైనా చెడైనా రెండు నా పక్కన ఉంటారు శ్రీ అన్న, అదే నాకు చాలు అంతే.
సో అలాంటి సపోర్టర్ ఉంటే ఎవరైనా సరే హ్యాపీగా ఉంటారు బాయ్.
అంతే.
గైస్ మీకు నెంబర్ కావాలంటే నాకు పర్సనల్ మెసేజ్ చేయండి, పెట్టేస్తా. 96523
02.
మాదిరా బాబాది.
నేను చెప్పేసి అయితే.
అన్నా ఎక్కడన్నా? పైకా తొందరగా రా అన్నా.
సో గైస్ అన్న అయితే వచ్చేసిండు. అన్న
చెప్పనా?
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న.
Thanks అన్న.
నిండు నూరేళ్ళు మంచిగా బతికి, నిండు నూరేళ్ళు మంచిగా బతికి మమ్మల్ని కూడా మంచిగా చూసుకోను నీ పిల్లల్ని.
చెప్పనా?
చచ్చిపోలే బతికే ఉన్నా.
కేక్ ఏముంది నా మనిషి కదా.
అయ్యో చెప్పడం మర్చిపోయినా, ఇగో అడ్వాన్స్ శ్రీ అన్న బర్త్డేకి గెస్ట్ గా వచ్చిన మన ప్రియాంక మిస్ అయింది.
ఇదే thumbnail title. Shri అన్న బర్త్డేకి స్పెషల్ గెస్ట్ గా వచ్చిన భువన్న, మిస్ అయిన ప్రియా.
వంశాన్ని ఎమోషనల్ అవుతున్నాడు.
ఎమోషనల్.
ఇందాకనే చెప్పిండు అన్న ఒక మాట, ఇందాకనే ఒక మాట చెప్పిండు అన్న, శ్రీ అన్న ఎప్పుడు పోయినా ఎక్కడ పోయినా పబ్బు నన్ను తీసుకొస్తాడు అన్న, మంచిగా తింటాడు, నాకు మంచిగా తినిపిస్తాడు, ఫుడ్ బిర్యానీ మంచి మంచిగా తినిపిస్తాడు అని చెప్పిండు. ఏమవుతుంది అన్న?
ఖాళీగా ఉంది ఏదో గెలుపుతున్నా ఇట్లా.
ఇప్పుడు దాంతో కట్ చేస్తారు ఇంద్ర, ఏదైనా పెట్టిర్రు.
అన్న పెద్ద కత్తి అన్న నీకోసం వేసుకొచ్చా.
పెద్ద కత్తి రామ్ చరణ్.
సారీ ఇది పెద్ది, అది OG.
Wow Ram.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Sri అన్న.
హ్యాపీ బర్త్డే
అన్న నువ్వు అన్ని ఇయర్లు బతకాలన్న మరి అందుకోసం.
డామ్ అంటారు. హ్యాపీ బర్త్డే
అన్న గిఫ్ట్ అన్న.
Thank you, thanks for the gift, thank you so much.
చాలా పెద్ద గిఫ్ట్ వచ్చింది ఈ Year.
Cricket ఆడుకో క్రికెట్ ఆడుకో.
ఏ జరా నా బ్యాట్ అది.
సో నా లైఫ్ లో నేను ఇస్తున్న ఫస్ట్ గిఫ్ట్ అన్నమాట. Happy birthday.
Thank you.
దాని పక్కన
కానీ నీకే పనికి వస్తారు, సిగరెట్ అవుతుందా?
జోకర్ తెలుసు. వీడియోలు పెట్టానా?
పెడతాం టాలీవుడ్.
సో ఈ కత్తిలానే నువ్వు మంచి కత్తిలాగా.
తెలుసు. ఒకరన్నా మంచి గిఫ్ట్ ఇచ్చినారని చూడు. ఒకరన్నా
నాకు కానీ కత్తి ఇది.
అన్న ఇది నా గిఫ్ట్ అన్న, ఇది తీసేవా మళ్ళీ?
బ్యాట్ నాది.
ఇది తీసేవా అన్న మళ్ళీ ఇస్తా గిఫ్ట్ ప్లీజ్ అన్న.
మ్యాచ్ భువనేశ్వర్ అంది, మ్యాచ్ బాక్స్.
ఇది నేను ఇస్తాను మళ్ళీ, ఇది ఇచ్చేవా?
కేక్ చాలా.
సరే కట్ చేయను.
హ్యాపీ బర్త్డే నాన్న.
దారా.
అన్న నువ్వు సగం, ఆయన సగం అంటున్నా.
కేక్
హ్యాపీ బర్త్డే అంట.
దా హ్యాపీ బర్త్డే నాది.
అన్న అన్న కేక్ ఇస్తున్నారు.
Happy birthday to you.
Happy birthday to me.
అయ్యా
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకో.
అంతెందుకన్నా? ఆగానా, నేను కూడా పెడతా.
ఎన్నడూ
టేస్ట్ అన్న ఒక క్వశ్చన్ అన్న మీ ఇద్దరికన్నా, ఏదంటే లాస్ట్ ఒక వీడియో చేసిన దాంట్లో కామెంట్లో మీ ఇద్దరితో వీడియోలు చేయని చెప్పారు, అదే క్వశ్చన్. ఇది మన 2025లో మీరు పడ్డ కష్టమైంది, కష్టపడిన
మొత్తం కష్టాలే ఉన్నాయి ఈడ.
అది కాదన్న.
25 23 1 23 నుంచి అడుగు.
సరే ఈ మంత్లో అన్న, ఈ మంత్లో ఇద్దరైతే బాధలు పడ్డారు అన్న.
ఏం బాధ?
ఒకటి మమ్మీ
ఈ మంత్లో ఎన్ని బాధలు వచ్చినాయి అన్న మనకి?
అన్ని బాధలే.
హాస్పిటల్లో ఉంటుంది,
అన్నీ హ్యాపీ ఉన్న డేస్ ఒకటైనా
బాగుంది.
లేవురా
ఏం లేవు ఈ మంత్ అసలు.
ఏవి లేవా?
ఇయరే దరిద్రం.
ఏ దరిద్రం ఉంది.
2025 దరిద్రం మనకి.
ఈ 25 ఎప్పుడైపోతుందో అని చూస్తున్నాను నేను కూడా.
సో బాధలు తప్ప ఏం లేవు. కానీ బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా సెలబ్రేషన్ చేసుకోవాలి, చేసుకుంటున్నాం ఏదో నామకే వస్తే.
బాధలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా చెరగని ఇంద్రధనుస్సులం మేమే ఇండియన్స్.
నేను మా ఫ్రెండ్షిప్ గురించి చెప్తాడేమో అనుకున్నా, మా ఫ్రెండ్షిప్ ఇలాంటిది అనుకున్నా, టక్కన ఇండియాకి పోయినట్టు.
ఆ ఇంద్రధనుస్సు
సరే
అరే ఖడ్గం సినిమాలో పాట లేదా?
కష్టం వచ్చినా కన్నీరు వచ్చినా ఎరగలేదు.
అన్న advance happy birthday one second.
Thank you రా.
So guys ఈ టీంలో వచ్చేసి పెద్ద తలలు ఎవరంటే అన్న అన్న ఇక్కడ రావన్న నువ్వు కూడా అన్న అన్న
ఆ తలల్ని తీసే పెడుతున్నాం, భయం వేస్తుంది అందరూ.
తలలే ఎందుకు తీస్తామన్నా?
మేము బాగానే ఉన్నాం ఎన్ని రోజులు.
లేదులే కానీ బ్లెస్సింగ్స్ ఇవ్వను అన్న. అన్న అన్న మీరు ఉంటేనే వచ్చినా అన్న.
వద్దు రే, వద్దు
నేనంటే ప్రాణం ఇస్తారు, నా తోడు నీడై వస్తారు, నా గుండె చప్పుళ్ళే వీళ్ళు.
ఎందుకన్నా
వద్దు, ఎక్కువ అయిపోతుంది మళ్ళీ.
అన్న? ఎక్కువ ఏం లేదన్న. అన్న ఇంతకుముందు మీ దగ్గర చాలా చాలా బ్లెస్సింగ్ తీసుకున్నా అన్న, ఏం చేసినా మరి
దో అజిత్ మామ కూడా అడుగుతున్నాడు బ్లెస్సింగ్ అన్న.
సో గాయస్
భువన
శ్రీ అన్న ఎలా అంటే నాకు రీసెంట్గానే నేను లాస్ట్ మంత్ నుంచి వీడియోలు చేయట్లేదు. కొన్ని లాస్ట్ మంత్ అయితే కొంచెం నాకేం చేయాలో అర్థం కాక చేయలేను. ఈ మంత్ అయితే కొంచెం టైఫాయిడ్ వచ్చినాక చేయలేదు. సో మొన్న వచ్చిన తర్వాత రెండు కొట్టి తర్వాత అర్ధ గంట క్లాస్ ఇచ్చిన తర్వాతనే
ఈ విషయం కెమెరా చెప్తాను చెప్తే కెమెరా ముందే కూడా కదా.
అన్నా వద్దన్నా వీడియోలు చేయట్లే అని చెప్పి కొట్టినావు, అది నా మంచిగా చెప్పినావు. సో అది రిలైజ్ అయ్యి మంచి వీడియోలు చేసుకుంటున్నా. బట్ వీడియోలు చేసుకున్న మన టైంలోనే ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు వైజాగ్ వెళ్ళిపోతారు, వంశీ ఇంటికి వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు ఎవరు లేరు ప్రస్తుతానికి. మీ అందరు వెళ్ళిపోతే నేను ఓపెన్ అవుతాం మళ్ళీ.
మరే నువ్వు వైజాగ్ వచ్చేసి జస్ట్
ఏం చేయాలో అర్థమవుతుంది అన్నా?
నువ్వు కూడా వచ్చేసి.
2000
సరే అన్న దాంట్లో ఉంది వచ్చేస్తా.
జస్ట్ చిన్న ఎంట్రీ ఫీజు ఉంటుంది.
అంతే.
లేవు నేను రానన్న, పోయి రండి అన్న. పోయి మౌనికి మౌని సారీ మనకు కొంచెం ప్రాబ్లం వల్ల నేను రాలేకపోతున్నా, అన్న వాళ్ళు వస్తున్నారు, అన్న వాళ్ళు వస్తే నేను ఇట్లా వచ్చినట్టే. సో ఏమనుకోకు.
అయిపోయిందా? అయిపోయింది మంచి.
అన్న.
ఇంకేంద్రా ఆయన బర్త్డే రా, ఇది ఇంటర్వ్యూ కాదు.
అన్న గురించి ఒక మాట.
అన్న ఏంది, అన్న ఏడున్నా అందగాడే మంచోడే.
అది కాకుండా ఇంకా అన్న
ఇంకేం చెప్తాం రా, రోజు చూసి చూసి తెలుసు మా అందరికి.
4 సంవత్సరాల నుంచి అందరికి తెలుసు మనం.
ఏ వంశన్న కొత్తగా చెప్తాడని ఏదో ప్రిపేర్ అవుతున్నాడు.
చెప్తావా వంశీ?
దా చెప్పు వంశీ.
అవును, అది బీజం పడాలి కదా, వెయిట్ చేయండి.
మంచిగా చెప్తే ఏం లేదు, అన్న చాలా మంచోడు, ఆపదలో ఆదుకుంటాడు, మంచి అయినా చెడైనా చూసుకుంటాడు. టీం అందరిలో ఎవరికి ఏమైనా కష్టం వచ్చినా లైక్ ఒక అడుగు ముందేసే పర్సన్ అంటే శ్రీ అన్నే. హరీష్ అన్న కూడా వేస్తాడు, కొద్దిగా ఒక సెకండ్ లేట్ అవుతాడు అన్న.
అట్లేం లేదు,
అట్లేం లేదు, ఇద్దరు అనుకునే వేస్తారు. కానీ శ్రీ అన్నగా అందుబాటులో ఉంటాడు కాబట్టి, పక్క పక్కన ఉంటాడు కాబట్టి, సో ఏమున్నా ఎమ్మట ఆదుకుంటాడు. ఇంట్లో పైసల విషయంలో అయినా సరే, మౌని వాళ్ళ డాడీ విషయంలో కూడా శ్రీ అన్న హెల్ప్ చేసిండు. కానీ అది అన్న చెప్పుకోడు, బయటికి చెప్పాలనుకోడు. ఇది ఇట్లా నేను చెప్పడం కూడా తప్పే. అన్న చేసేది బయటికి చెప్పాలనుకోడు. ఒకళ్ళు వీడియో కొడతారు, ఈవెన్ వీడియో కొట్టడానికి కూడా రీజన్ అన్న ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసే ముందు 100 సార్లు అడిగాడు, అరే చేద్దామరా చేద్దామా వద్దా అని. కానీ తర్వాత ఆలోచించి అన్నకి ఏంటంటే కామెంట్స్లో అడుగుతున్నారు, పబ్లిక్ కూడా తెలవాలి.
పబ్లిక్ కూడా తెలవాలి కదా, 1 మంత్ అమ్మాయి కనిపించదు అని చెప్పి.
ఇంకా స్టోరీ పెట్టిన తర్వాత చాలా మంది అడిగారు ఏమైందన్న, ఎవరికి ఏమైంది, ఎవరికి ఏమైంది. సో ఆ ఒక్క రీజన్తోనే అక్కడ విజువల్స్ ఏం అప్లోడ్ చేయకుండా మళ్ళీ బాధ అనిపిస్తుంది చెప్పి ఇక్కడ కూర్చొని అన్న ఒక్కడే కూర్చొని దానికి ఒక క్లారిటీ ఇచ్చి దాని గురించి అప్లోడ్ చేసిండు. సో అందుకే ప్రతి ఎవరి విషయంలో అయినా సరే ముందుండే పర్సన్ అంటే శ్రీ అన్న. సో అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న.
Thanks రా, నా బర్త్డే నా గురించి చెప్పావు.
మామ అన్న గురించి
నాకు చాలా ఉంటాయి మధ్య మధ్య.
చెప్పు.
నేను నిజాలే చెప్తాను, నేను ఎప్పుడు నేను ముక్కు చుట్టూ మనిషిని, బాలయ్య ఫ్యాన్ నేను.
చెప్పునా?
నిజాలే చెప్తా. నాది వేడి, అన్నది సల్ల. అంటే మా పరిచయం అలాంటిది. సో బేసికల్లీ అంటే నేను చూసిన వాళ్ళలో one of the best. I mean like ఎటువంటి ఇక్కడ ఏది ఉంటుందో ఇక్కడ ఏది ఉంటుందో ఇక్కడ అదే ఉంటుంది, ఇక్కడ Sorry sir, wrong number.
నన్ను చూసి చెప్తావు.
So మా మనిషి ఎటువంటి కల్మషం లేకుండా ఓపెన్గా ఉంటాడు, అది నాకు బాగా ఇష్టం ఈ మనిషిలో.
Thank you మామ, అర్థం చేసుకున్నందుకు నన్ను.
నేను నిజమన్నా,
నేను చెప్పను,
ఇప్పుడు
ఏదేదో కెమెరా ఉందని నేను అలా కాదు, నేను నిజంగానే చూసా ఆ మనిషికి ఎక్కడ ఏది ఉందో ఇక్కడి నుంచి అదే వస్తుంది. సో ఆ విషయంలో నాకు చాలా ఇష్టం.
కానీ కొంపలు
అయినా అది I second mid night అవన్నీ
సరదాగా
సో ఇప్పుడు మా బర్త్డేకి చీఫ్ గెస్ట్ వచ్చిండు మా భూమి మామ. మామ మామ రా మామ. చెప్పు మామ అన్న గురించి.
చీఫ్ గెస్ట్ అది చీఫ్ గెస్ట్ అబ్బా
సరే సరే అన్న గురించి చెప్పు మామ.
నా బ్యాటీ అన్న, నైట్ బ్యాటింగ్
అన్న గురించి.
బర్త్డే గిఫ్ట్ అది
So happy birthday advance.
Thank you thank you.
అంతే.
OG
West సైడ్లో షాపింగ్.
నువ్వాయా
బయట నా బర్త్డే కోట్ చేయి, బర్త్డే షాపింగ్ చెప్పి.
నువ్వు వైజాగ్ పోతున్నావు కదా?
ఏం పోవట్లే, క్యాన్సిల్.
అన్న చేపి అన్న జాకి
సరే చేపిద్దాం, చేపిద్దాం.
Okay done.
SR ఫ్యాషన్స్లో చేసుకోండి మీరు కూడా.
SR prices లేదు ఇప్పుడు, 1 మంత్ తర్వాత ఓపెన్ అవుతుంది, అప్పుడు ఏంది వచ్చి ఓన్లీ ఆన్లైన్.
ఉంది స్టోర్ పక్కన.
సో వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్లో మీరు డౌన్లోడ్, I mean
Shatab plan can celebrate.
మనబాయ్ దా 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 మనబాయ్ దా. ఏ రా ఏ రా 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 రా.
వారిని కాదు, మనోడు బర్త్డే శతాలో బుక్ చేసినట్టు సరిపోయింటుంది కదా.
బుక్ చేయి మరి.
చేద్దాం.
నువ్వు ఎక్కడికో పోతున్నావు కదా,
ఏ మన ఆల్ ఓవర్ ఇండియా కదా.
ఆల్ ఓవర్ ఇండియా వైజాగ్ కూడా చేయొచ్చు కదా.
వైజాగ్లోనే చేద్దాం మరి.
ఎప్పుడు కూడా ఉంది ప్లాన్ బుక్
సరే మీరు వైజాగ్ పోయిన తర్వాత నాకు ఫోన్ చేయండి, నేను అక్కడ మీకు మంచి సర్ప్రైజ్ చేస్తాను.
నీరు కాదు మనం వస్తున్నాం.
నేను రావట్లేదురా, రాను,
ఏ వస్తాను
వస్తున్నాను, లేకపోతే నాకు బర్త్డేనే చేసుకోను.
రాను,
రావాలి
నువ్వు లేకపోతే
రావాలి.
లేదు
అసలు బర్త్డేనే లేదు అసలు. నువ్వు బర్త్డే
రావాలి
అన్న మౌని కోసం రా అన్న,
రావాలి తప్పదు.
ఆపదలో ఉండేవాడు ఆపద్ బంధుడివి,
మౌని కోసం రావాలనున్నా బట్ వస్తాను.
మౌని కోసం రా అన్న.
నువ్వు అందరి బంధువి,
మౌని మౌని నీకోసం వస్తాడు భువన్న, మీ ఇద్దరికి అంత
అందరి బంధువయ్యా.
సో వీడియో పెడతాం మనం,
రిలేషన్షిప్ లేదు అయినా సరే నీకోసం వస్తాడు.
నీకోసం వస్తా అంటున్నానా?
కంటిన్యూ వీడియో పెడతారా?
ఖచ్చితంగా పెడదాం నెక్స్ట్ ఇయర్.
పార్ట్ 2 కార్లో ఉంటుంది,
పార్ట్ 2 నా ఛానల్లో వస్తుంది చెప్పైతే, అది కూడా ఫస్ట్ చెప్పు.
ఓకే అయితే మనవాడు కూడా వస్తుంది, పార్ట్ 1 ఛానల్ వస్తుంది, పార్ట్ 3 పార్ట్ 3 ఛానల్ వస్తుంది.
3 నాదంటుంది.
Part 4.
మరి ఎంతమంది పోతాను రా, లారీ కాదు.
4 నా దాంట్లో ఏంది 100 దాకా వైజాగ్ లో కానీ. సో ఎనీవే గైస్, అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్
సో.
నిజం చెప్పాలంటే శ్రీకు నాకు మధ్య కామెడీ.
లో తెలియజేయండి. సో ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Until then signing off, this is your
Rowdy Ravi official.